హాయ్ ఫ్రెండ్స్, నేను ఎస్విఎస్. హాయ్ ఫ్రెండ్స్, నేను SVS_villogs. Welcome to YouTube my life. అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా అలాగే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరు కూడా లైక్ పడాలంటే స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. డబుల్ ట్యాప్ అని చేస్తేనే నాకు లైక్ అయితే పడుతుంది ఫ్రెండ్స్. అలాగే నేను మౌంటేషన్ గురించి అయితే ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్. చాలా రోజుల నుంచి కూడా ట్రై చేస్తున్నా కానీ మౌంటేషన్ అయితే అవ్వలే. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి.
డాడీ చూడు డాడీ. దరిద్రం చేసేస్తున్నాడు డాడీ పక్క.
ఇంటికి నువ్వు వేసే దరిద్రం, నీ వల్ల డబ్బులు వేస్ట్. శని దరిద్రం ఇంటికి, శని ఇంటికి శని.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు?
నేనైతే ఎలా ఉన్నా?
Hi friends, good evening friends, ఎలా ఉన్నారు? Welcome to YouTube my live. Good evening all.
నిజంగా ఏడ్చి నిజంగా పెడతాను. ఇప్పుడైతే ఏడ్చా ఉంటాయి. వేస్తాను ఏసీ. ఏసీ వేస్తున్నాను. సౌండ్ ఏంటి అంత చిన్నగా వచ్చింది? వచ్చింది నాకు. ఆ? ఏయ్! ఏసీ ఆన్ అవుతుంది చూడు. అది ఇప్పుడు ఆన్ అయింది.
డాడీ కావాలని ఏదో చచ్చిపోతున్నాడు డాడీ.
నీ కూతురు
చలువ చెలియ చూపులే దోచలే ఏదో పూల జడ.
ఏది?
Hi bro, hi bro, hi bro, Prasad bro, good evening. Welcome to my live.
Live live.
Hi friends, hi, good evening all. Venkatesh, hi bro. Hi bro, hi, welcome to my live. Hi bro, you from? Welcome to.
కొడుతున్నది.
Okay bro, thank you bro. Hi friends, నేను SVS Volga videos. Hi friends.
తొక్కేస్తున్నది.
అలాగే ఫ్రెండ్స్, మనకు Indian bike driving 3D games అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి. అలాగే వీడియో అయితే ఫుల్గా వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడ కూడా వీడియో అయితే స్కిప్ చేయొద్దు, ఫుల్గా అయితే వీడియో ఫుల్గా వాచ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు మన లైవ్కి వచ్చిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి.
చింపువా? అదిగో.
Hi friends, hi. Hi bro, hi. Pasupuleti Durga Prasad, hi hi bro.
నిన్నే తేడి పెద్దంకంగా టైలా టైలా పిపిడవ my love Monty పోడే golden sparrow
Hi friends, ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయాలి, షేర్ చేయాలి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుంటాం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
సింగింగ్ డుయెట్ వేరే యారు కపుల్ కపుల్ గోల్డెన్
అలాగే వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి. డబుల్ అదే స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగైతే లైక్ పడుతుంది మీకు. హాయ్ అండి గౌరీలక్ష్మి గారు, హాయ్.
I golden sparrow
hi friends, నేను SVS Volga videos. Hi friends, welcome to YouTube my live. అలాగే లైవ్కి వచ్చిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మన ఛానల్లో Indian bike driving 3D full gaming videos అయితే ప్రతిరోజు కూడా వస్తాయి ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయాలి, షేర్ చేయాలి. అలాగే మన వీడియో ఫుల్గా అయితే వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను మౌంటేషన్ గురించి అయితే ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. మౌంటేషన్ గురించి చాలా ట్రై చేస్తున్నాను, కానీ అవ్వట్లేదు. సంవత్సరంన్నర అయిపోయింది అప్పుడే. హాయ్ అండి గౌరీ లక్ష్మి గారు, హాయ్ అండి. మేమైతే రాజమండ్రి నుంచి అండి లైవ్, రాజమండ్రి అండి మాది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో Indian bike driving 3D new update game అయితే వచ్చింది ఫ్రెండ్స్. అలాగే ప్రతిరోజు ఒక్కొక్క వీడియో అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా వీడియో అయితే ఫుల్గా వాచ్ చేయాలి, ఎక్కడా స్కిప్ చేయొద్దు.
రెండు రకాలు.
జ్యోతి తొలిపోయమ్మా.
రెడీ. సారీ, నేను చూడాలి. చూసిన వెంటనే
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి. Thank you, thank you. Like చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Hi bro, hi. Hi bro, hi, good evening. ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ అయితే చేయాలి ఫ్రెండ్స్. డబుల్ ట్యాప్ చేస్తేనే లైక్ అయితే పడుతుంది నాకు. Hi bro Akhil.
హాయ్ బ్రో, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన Indian bike driving 3D new update games అయితే మన అకౌంట్లో అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా మన వీడియోస్ అయితే వాచ్ చేయాలి. సుభాష్ కూతురు ఉండబెట్టరా,
ఏ లైవ్ వేసింది కదా.
లైవ్లో ఉన్నాను ఇక్కడ, ఇగో కింద కామెంట్లో. Hi bro, hi village grammar, hi bro. Bro మన Indian bike driving 3D new update game అయితే మన అకౌంట్లో ఉంటుంది ఫ్రెండ్స్. బ్రో మన వీడియో అయితే ఫుల్గా వాచ్ చేయాలి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
మా చెల్లి ఎంత పని ఉంది.
హాయ్ బ్రో, నేనైతే మౌంటేషన్ గురించి చాలా ట్రై చేస్తున్నాను, మౌంటేషన్ అయితే అవ్వట్లేదు. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి friends.
కావాలి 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 నీకు ఎందుకు ఉంటుందిలే.
Village grammar, hi bro, good evening.
నేను స్కూల్కి రాను. అందుకే అమ్మ వేసింది కొట్టు. నువ్వు ఎవరినన్నా అడుగు, కాలు తమ్మని కూడా అడుగు, వెళ్ళి అడుగు. నేను స్కూల్కి రానప్పుడు కొట్టేసింది. కొట్టు తర్వాత షేమ్ అయిపోతానమ్మ. కొట్టు తీయడానికి కూడా నేను చేతాను కాలు పోగొట్టుకున్నాను. డాడీ డాడీ లైన్లోంచి వెళ్ళిపోయాడు అడుగు.
Hi friends, hi hi.
ఏం ఇరుక్కుంది ఇంకా జీవితంలో రాదు, ఇంక ఇందులోంచి బయట చచ్చిపోయాను. మళ్ళీ స్పెషల్గా దానికోసం నాలుగు పెళ్ళి
ఎలాగే ఒకసారి.
Hi bro, hi hi hi.
carbon మొత్తం అందులో ఆక్సిజన్ ఉన్నా బతికి, కార్బన్ డైఆక్సైడ్ అందులో అంతా. నేను ఊపిరి తీసుకుని అందులో వదిలితే అదంతా కార్బన్ డైఆక్సైడ్ అవుతుంది. నేను ఊపిరి తీసుకుని అందులో ఫుల్గా నింపోయింది, కార్బన్ డైఆక్సైడ్ ఫుల్గా ఉంది అందులో. అవి ఎక్కువ ఊపిరి వచ్చేస్తుంది.
వాడి పాపం రా, జీవుని చంపకూడదురా.
ఇందులో ఎంత వేడిగా ఉంటుందో తెలుసా నీకు? కార్బన్ డైఆక్సైడ్లో
ఉంటే బాగుండు.
ఆక్సిజన్ ఉంటే బతుకుతుంది అందంగా, కార్బన్ డైఆక్సైడ్ అంత.
రేపు పాపం రా. అలాగే నీ చేపను చంపితే నీకు ఎంత బాధగా ఉంటది?
ఎలాగ ఉండదు. ఏంటో ఏమో ఎన్ని జబ్బులు వస్తున్నాయి నీకు, నేను చచ్చిపోతాను. నేను మళ్ళీ బతుకుంటావు.
This message is hold for review.
దీనికి ఇదే శిక్ష. ఇది ఎంతమంది చంపేసిందో.
లైఫ్ నీకు ఇవ్వను కదా. నువ్వు కూడా ఎంతమంది ఎన్ని ఏళ్ళని చంపావు, అందుకే నీకు ఇది శిక్ష.
Hi friends, hi
ఆ ఈగలు నువ్వు కాపాడుతావు అయితే ఇప్పుడు నువ్వు నోట్లేసుకుని తినకపోతే నేను చచ్చిపోయాను చూద్దాం.
ఛీ వద్దులే, చి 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 వద్దు.
అన్నం దుప్పటిస్తావా?
చంపి చంపి చంపి.
hi bro, hi.
దుప్పే
అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
నుంచి అసలు ఇందులో ఆక్సిజన్ తీసేసాను.
మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends.
అయ్య బాబోయ్,
Village gamer, hi bro, hi hi.
అమ్మయ్యా
నేను ఉండగా దిగిలందుకే ఈగ దండగా, నేను ఉండగా ఎక్కిందుకు దిగులు దండగా. దొంగ ఈగ ఉండి ఉండి కొట్టి చంపుతా. అది వచ్చినా చంపదు, పాపై చంపదు.
అనే కొంపొచ్చేస్తుందిరా.
ఉండు నాతో ఆటలాడుతుంది పిచ్చాయిగా.
పడిపోతాయి.
పిచ్చాయిగా చంపేస్తుంది ఈరోజు. నేను తలుచుకుంటే పిచ్చాయిగా ఇప్పుడే చచ్చిపోద్ది. అది కూడా నా చేతిలోనే.
ఎలా ఈసారి కొడవనా? సిక్స్ చెప్తే నీకు రా, రా. అది.
Hi friends, hi hi, welcome to YouTube my live.
చచ్చింది.
అలాగే ఈరోజు మన లైవ్కి వచ్చిన మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా
నీ ఫ్రెండ్.
ఒరే ఏం చేసావురా?
పేరు పేరున ధన్యవాదాలు.
చేయలేదు, చచ్చిపోయింది. ఇదిగో కింద పడిపోయింది. కొన ఊపుతుంది.
అలాగే మన లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా
చెల్లి కొన ఊపుతుంది, బతికిందా చచ్చిపోతుందా?
బతికించరా బతికించరా,
లైక్ అయితే చేయాలి ఫ్రెండ్స్.
ఈ సెంటు కొట్ట బతికిద్ది.
ఎందుకంటే స్క్రీన్ మీద
పాపమురా.
ఈ సెంటు కొట్ట బతికిద్ది.
డబుల్ టైప్ చేస్తేనే లైక్ అయితే పడుతుంది ఫ్రెండ్స్.
అది ఇప్పుడు బతికే చూడే, జస్ట్ ఇప్పుడు ప్రాణం పోతుంది. రూమ్ స్ప్రే సెంటు రెండు మిక్స్ అవుతూ ఇంకా అది ఒక దోమ వెపన్ అనమాట. కుంకుమ ఉంది.
ఎల్లు అందులో కుంకుమ కానీ అలాగే ఎక్కువ ఉంటుంది.
అసలు ఇందులో కుంకుమ ఏది? చచ్చింది పాము. అది గుడ్లు ఎంత బాధపడుతుందో. చచ్చింది. ఇంకా పాము ఊపిరి అంతే. ఇది కొడితే ఇంకా అసలు చచ్చిపోద్ది ఇంకా ప్రాణంతో. చచ్చింది. అదిగో కొట్టుకుంటుంది ఇప్పుడు తప్పదే. గుడ్లు ఎడదామని చూసింది పాపం ఇంట్లో. పాపం నీ ఫ్రెండ్ చచ్చిపోయింది. అగ్గు పొల్లెడితే ఇంకా పేలిపోద్ది అది. సెంటు ఫ్రెషనర్ రెండు కలిపితే చూడు మంచి స్మెల్ వస్తుంది. ఒక కొత్త మంచి స్మెల్ వస్తుంది. ఎలా చెప్పు, వాసన చూడదండి.
ఛీ,
సెంటు ఎయిర్ ఫ్రెషనర్ కలిపితే ఒక రకమైన స్మెల్ వస్తుంది. అది మంచిగా ఉంది.
అన్నయ్య కాదు, కారణి అన్నయ్య కాదు. నువ్వు శుభ్రంగా దాన్ని కడిగే.
ఏంటి?
కడిగి అక్కడ
ఏ ఏగనా?
పాడేసి ఏదైనా తుడిసే.
పేరు అయితే పేరు
లేకపోతే ఎప్పుడన్నా ఆ గుప్పలు అంటుకుంది అనుకో, మొత్తం కాలిపోద్ది ఇల్లు అంతా.
సో బస్సు లైవ్ అందరూ చూస్తున్నారు.
ఇల్లేం కాలిపోదు, నీకు తెలుసా? కాలిపోదు.
కాలిపోద్ది.
కాలదే. సెంటు ఎండిపోతే ఇంక అసలు పని చేయదు.
చీ!
అండి చూడండి మా చెల్లి పనికి మళ్ళీ ఎప్పుడు పిట్టి ఉంటుంది. అందుకే మా చెల్లి పనికి మళ్ళీ జ్యోతి అని పేరెట్టాను. ఇదైతే జ్యోతి పనికి పెట్టాను. మంచిదా కాదా అని చెప్పండి.
డాడీ డాడీ పడుకుండిపోతాను డాడీ, అందుకని డాడీ.
బ్రహ్మ Hi friends, okay, thank you for watching. Good evening all.
Number.
నీకు అన్నం ఎట్లానియా?
నాకేమీ అంటలే కదా, ఇప్పుడు వచ్చాను నేను బయటికి. జింజర్ అని ఇప్పుడు నేను ఏనే జింజర్ అయ్యానే.
డాడీ, గుడ్ నైట్ చెప్పు డాడీ. నా టేప్ కదా అది.
నీదే పా దోడమే కూడా ఎత్తి నీకు అన్నం అంటే ఆ లోపలికి వెళ్ళి నా దగ్గర కొనుక్కో తెచ్చుకున్నాను నేను.